Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఆల్రెడీ ఇప్పటికే మీరు రాజమండ్రి కొంత డెవలప్ చేశారని చెబుతున్నారు. అయితే నెక్స్ట్ మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మీరు ఏం చేయబోతున్నారు రాజమండ్రికి?
అసలు ప్రాజెక్ట్ విజన్ చాలా పెద్దది ఉందండి. దేవుడి దయతో, ప్రజల యొక్క ఆశీర్వాదంతో రేపు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ చేయబోయే కార్యక్రమం ఏంటంటే, Rajahmundry is called to be river city. But ఆ రివర్ని ఎలివేట్ అయ్యిందా అని అంటే అవలేదని చెప్తాను. సో ట్యాంక్ బండ్ తరహాలో మనం అసలు రివర్ని అసలు చూపించట్లే. ఇప్పుడు రోడ్ పైన వెళ్తున్నప్పుడు ఆ ఇన్ఫినిటీ వ్యూ కనబడాలి. ఆ బ్రిడ్జెస్ అంత అద్భుతమైన బ్రిడ్జెస్ ఉన్నాయి. రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ కానీ, హావ్లాక్ బ్రిడ్జ్ కానీ, లేకపోతే ఆర్క్ బ్రిడ్జ్ కానీ, ఇవన్నీ కూడా పార్కుల కింద చేసేసారు. ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే పార్కులు ఎక్కడైనా చేయొచ్చు, అక్కడ మొత్తం అంతా కూడా ఓపెన్ ఇన్ఫినిటీ వ్యూ ఇవ్వాలి. సో మొత్తము ట్యాంక్ బండ్ కన్నా అద్భుతంగా తయారు చేస్తాము, హైదరాబాద్ ట్యాంక్ బండ్ కన్నా. కిందనున్న ఘాట్స్ కాశీ తరహాలో మొత్తం ఘాట్స్ అన్ని కలిపే కార్యక్రమం చేస్తాం. ఇది ఫస్ట్ అనుకుంటున్నాం. సెకండ్ చేసే కార్యక్రమం ఏంటంటే, చాలా పెద్ద మినాస్ ఏంటంటే రాజమండ్రిలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం. ఆ డ్రింకింగ్ వాటర్ కూడా రా వాటర్ ప్రొక్యూర్ చేసేది ఒక పక్కనే డ్రైన్ వాటర్ కలిసిపోతూ ఉంటుంది, దాని పక్కనే రా వాటర్ ప్రొక్యూర్ చేస్తారు. చాలా ఆశ్చర్యం. మరి ఇప్పుడు దాకా ఎందుకు దృష్టి పెట్టలేదు అనేది నా it's $1 million question. ఇప్పుడు నేను నెక్స్ట్ టేకప్ చేసే ప్రాజెక్ట్ కూడా 2 in 1 కింద ఉంటుంది. 24 hour water supply to all households. ఇప్పటిదాకా స్టేట్లో ఎక్కడ కూడా చేయలే, but we're going to do this by all God's grace చేయబోతున్నాం. ఇది కాకుండా ఇప్పుడు వాటర్ ప్రొక్యూర్ చేసేది నల్లా ఛానల్ దగ్గర, పుష్కర్ ఘాట్ దగ్గర చేస్తున్నారు. దాన్ని మనం కాతేరు తీసుకెళ్ళిపోతాం. కాతేరు అంటే రాజమండ్రి కన్నా ఒక 15-20 ఫీట్ అప్లో ఉంటుంది, అప్ స్ట్రీమ్లో ఉంటుంది. అప్ స్ట్రీమ్ దగ్గర వాటర్ ప్రొక్యూర్ చేసి అక్కడే వాటర్ వర్క్స్ నిర్మాణం చేస్తాం, అంటే శుద్ధి చేసే కర్మాగారం. అక్కడే ELSRs, water head tanks కడతాం. ఆల్రెడీ ఎలివేటెడ్ ప్లేస్లో మనం ELSRs కట్టామనుకోండి, అక్కడి నుంచి వాల్ విప్పితే ఒక 10 ఫ్లోర్లు కూడా నీళ్ళు ఎక్కేసే అంత సామర్థ్యం వస్తుంది. ఒక పక్కన రా వాటర్ ప్రొక్యూర్ చేసేది ప్యూర్ వాటర్ చేస్తున్నాం, ఇంకో పక్కన ఎలివేషన్లో, ఎలివేటెడ్ హైట్లో మనము ఈ ELSRs కడుతున్నాం. సో ఇక్కడ 24 అవర్ వాటర్ సప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. రెండోది మనకి డ్రింకింగ్ వాటర్ బెస్ట్ వాటర్ వస్తుంది. సో ఇది సెకండ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. థర్డ్ ఇది నేను తీసుకోబోయేది రాజమండ్రిలో ఒక్కటి బాధాకరం ఏంటంటే, రాజమండ్రి అనే కాదు, నేను స్టేట్ వైడ్ కూడా చూశాను. అంటే కార్పొరేషన్ ఫండ్స్ ఉంటాయి, లేకపోతే మున్సిపాలిటీ ఫండ్స్ ఉంటాయి, రోడ్ల మీద రోడ్లు వేయడం. ఆ రోడ్డు ఏమవుతుంది అని అంటే ఇల్లు కూడా మునిగిపోయేంత హైట్కి వెళ్ళిపోతుంది. 20 సంవత్సరాల నుంచి రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు. దానివల్ల ఏంటంటే కిందన బేస్ స్ట్రాంగ్ ఉండదు. అసలు జనరల్గా కూడా రోడ్స్ వేసేటప్పుడు స్క్రేపింగ్ చేయాలి. స్క్రేపింగ్ చేసి కిందన హార్డ్ సాయిల్ టచ్ అయినప్పుడు దానిపైన 30 mm లేయర్ వేసి పైన బీటీ చేయాలి. So then it will sustain. కానీ బద్ధకంతో కార్పొరేషన్ కానీ ఎవరైనా కానీ లేయర్స్ మీద లేయర్స్ వేస్తారు. దానివలన అనవసరంగా వృధా ఖర్చులు పోతాయి. మనం దీర్ఘకాలికంగా ఏదన్నా ఒక కార్యక్రమం చేయడానికి ఉపయోగం ఉండదు. సో నేను చేయబోయే కార్యక్రమం ఏంటంటే ఇమ్మీడియట్గా రాజమండ్రిలో 100కి 90% పైనే కొంత ఖర్చు ఎక్కువైనా ఫండ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తెచ్చినా లేకపోతే బ్యాంక్ లోన్స్కి వెళ్ళినా 90% of the roads CC roads చేసేస్తాం.
90%.
మొత్తం అన్నీ చేసేస్తాం. చేసేసి 30 years వరకు మళ్ళీ ఆ రోడ్ ముట్టుకోం. లేకపోతే ప్రతి 6 నెలలకి రోడ్ వేస్తారు.
బీటీ రోడ్ అంటే అంతే కదా, తొందరగా పాడైపోతుంది.
ప్రతి 6 నెలలకి వేస్తానే ఉంటారు. దానివల్ల డబ్బులు వేస్ట్. సో దాన్ని వేరే వాటికి, ప్రొడక్టివిటీ వాటికి ఉపయోగిస్తాం. సో ఇది కాకుండా ఇంకొకటి బాధాకరం ఏంటంటే ప్రతి నెల నెల మున్సిపల్ కార్పొరేషన్లో if you could imagine 80 నుంచి 90 లక్షలు కరెంటు బిల్ కడతారు. అసలు ఇప్పుడు దాకా అసలు సోలార్ పార్క్స్ ఎందుకు తీసుకురాకూడదు? నేషనల్ హైవే పైన ఉంది, లేకపోతే ఎక్కడైనా ఇప్పుడు నేను ఉంది అక్కడ కంబాల చెరువు చెప్పాను, లేకపోతే గోదావరి గట్టు ప్రాంతం ఉంది.
కేంద్ర ప్రభుత్వం కూడా సబ్సిడీలు ఇవన్నీ బాగా ఎక్కువ ఇస్తుంది కదా solar.
ఇప్పుడు this is once for all an investment. ఇప్పుడు ఆ 90 లక్షలు కరెంటు బిల్లు కట్టే బదులు అదేదో బ్యాంక్లో అప్పు తీసుకుని ఈఎంఐ కట్టచ్చు కదా.
అవును
సో వన్ ఫైన్ డే మనకి అది మిగిలిపోతుంది.
అవును.
సో ఈ కార్యక్రమాలు చేయాలి, రెవెన్యూ జనరేషన్ కార్యక్రమాలు చేయాలి. సో స్వచ్ఛ సర్వేక్షణలో కానీ స్వచ్ఛ భారత్లో కానీ అసలు నెంబర్ 1 స్పాట్కి ఎందుకు వెళ్ళలేము? అసలు రీసైక్లింగ్ చేయడంలో కానీ రాజమండ్రిలో బెగ్గర్ ఫ్రీ సిటీ చేయాలి, రాజమండ్రిలో పిగ్ ఫ్రీ సిటీ చేయాలి. ఇవన్నీ కూడా కాన్సెప్ట్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే నాతో పాటు అధికారులు కూడా ఆ పేస్కి మ్యాచ్ అవ్వాలి. సో ఇప్పుడున్న అధికారులు బాగానే ఉన్నారు, కాకపోతే లాస్ట్లో నేను చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను. అయినప్పటికీ కూడా మనం 10 చెప్తే అందులో ఒక 2 3 ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు.
ఓకే భరత్ గారు, మీరు ఇంత డెవలప్మెంట్ చేసినా కూడా మీది కొన్ని ఆరోపణలు ఉన్నది, బ్లేడ్ బ్యాచ్ మీ వెనకాల ఉంటారు అనేది. ఏంటి బ్లేడ్ బ్యాచ్ ఏంటిది గొడవ?
ఏ లేదు లేదు, అసలు బ్లేడ్ బ్యాచ్ అపోజిషన్ వాళ్ళ దగ్గర ఉంటారు. నేను ఎప్పుడు బయటికి లేవనెత్తేదే నేను లేవనెత్తుతాను. ఇప్పుడు
కానీ ఇటువంటి ప్రచారం ఎందుకు వస్తుందంటారు?
ఉంది కాబట్టి వస్తుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానన్నా, ఇక్కడ సిటీలో పాలిటిక్స్లోకి యంగ్స్టర్స్ రావాలి, that educated youngsters రావాలి. రిఫ్రాఫ్ని మెయింటైన్ చేసేవాళ్ళు, అల్లరి చిల్లరగా తిరిగేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు పాలిటిక్స్లోకి రావడం వలన వ్యవస్థ పాడైపోతుంది. ఇప్పుడు నా ఎజెండా, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అంశాల మీద రాజకీయాల్లోకి వస్తారండి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఉన్నారంటే డబ్బులు సంపాదించడానికి కొంతమంది వస్తారు, కొంతమంది సలాములు కొట్టించుకోవడానికి వస్తారు, కొంతమంది రౌడీయిజం చేయడానికి వస్తారు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నా ఎజెండా ఎంతసేపు ఊరిని ఎలా మార్చాలి, డెవలప్ ఎట్లా చేయాలి అనే కాన్సెప్ట్తో నేను ఉంటాను. సో ఇంక ఇప్పుడు నేను పేర్లు ఎత్తుకోను, కానీ ఇట్లాగ రాజమండ్రిలో కొంతమంది రాజకీయ నాయకులు ఇదే పెట్టుకుని ల్యాండ్ మాఫియాలు చేయడం, వడ్డీ వ్యాపారాలు చేయడం, చెట్ల వ్యాపారాలు చేయడం. ఇప్పుడు నేను ఆ వ్యాపారాలు చేయకూడదని నేను అనట్లా. వడ్డీ వ్యాపారము, చెట్ల వ్యాపారము లీగల్గా చేస్తే చేయొచ్చు కాకపోతే ఒక ఎమ్మెల్యే పదవిలో ఉంటూ వడ్డీ వ్యాపారం చేయడం అనేది it's not at all suggestible కాదు.
ల్యాండ్ మాఫియా కూడా అన్నారు మీరు.
ఫస్ట్ నేను వడ్డీ గురించి చెప్తాను. అంటే వడ్డీ వ్యాపారంలో ఎథికల్గా లీగల్గా చేస్తే ఫైన్. కాకపోతే వడ్డీ వ్యాపారం చేసేవాడు ఎమ్మెల్యే అయ్యారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారండి? వడ్డీ వ్యాపారం మనస్తత్వం ఎట్లా ఉంటుంది? ఒక 10 లక్షలు అప్పిచ్చాడు అనుకోండి, జనరల్గా అవతల వాడి దగ్గర నుంచి ఒక 50 లక్షల రూపాయలు ఆస్తిని తనఖా పెట్టుకుంటాడు. పొద్దున్న లేచి దండం ఏం పెట్టుకుంటాడు? వడ్డీ కట్టకూడదని దండం పెట్టుకుంటాడు, ఎందుకంటే ఆస్తి అతనిది అయిపోతుంది కాబట్టి. సో అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అయితే ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఏం చేస్తారండి?
అంటే చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు అంటారు.
100% అండి.
ఓకే, అధికారంలో ఉన్నది మీ పార్టీనే కదా, చర్యలు తీసుకోవచ్చు.
అధికారంలో ఉన్నది మా పార్టీనే కాబట్టే మొన్న మీరు చూసినట్టయితే వాళ్ళు చిట్ ఫండ్స్ ఇష్యూస్లో ఏవో కొన్ని కేసెస్ ఇదయ్యి జైలు కూడా వెళ్ళారు కదండి.
అవును.